ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా గాని ఎదుర్ర నన్ను తక్కువ అంచనా.
సో ఖచ్చితంగా నాకు ఏ పదవి లేకపోయినా మా ముఖ్యమంత్రి గారు నన్ను ఎమ్మెల్యేగా చిత్తూరుకు చేశారు. ఇదొక్క ఎగ్జాంపుల్ చాలు.
రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద,
ప్రతి ఒక్క కార్యకర్త పదవి ఉంటేనే నాకు రేపు ఏదో వస్తుంది అనుకునేది తప్పు.
నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
ఏ పదవి లేకపోయినా పార్టీకి నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసినాము అంటే అధిష్టానంతో పాటు నేను గుర్తించి ఖచ్చితంగా వారికి మంచి స్థానాన్ని కల్పిస్తా.
అండా నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు. రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద, నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.